చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు మద్దతుగా శనివారం సాయంత్రం 4 గంటలకు చేవెళ్ల ఫరా ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో నిర్వహించే ప్రజా ఆశీర్వాద సభకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో సభా ప్రాంగణంలో ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయి. మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కాలె యాదయ్య, శాసన మండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్ తదితర నాయకులు సభా ప్రాంగణం తిరుగుతూ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
నమస్కారం. గౌరవ శాసనసభ్యులు చేవెళ్ల యాదయ్య గారు, గౌరవనీయులు పెద్దలు మన కౌన్సిల్ చైర్మన్, ఎక్స్ చైర్మన్ గారు స్వామిగౌడ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న సోదరులందరికీ కూడా పేరు పేరున రేపు గౌరవ కేసీఆర్ గారి సభ చేవెళ్లలో జరుగుతున్న సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జరుగుతున్న సభలు కావచ్చు, క్యాండిడేట్స్ డిసైడ్ చేయడంలో కావచ్చు, కేసీఆర్ గారు సామాజిక కోణంలో అన్ని ఆలోచించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఈరోజు ఎంపీ సీట్లు కేటాయించడం అనేది చాలా సంతోషం. దాదాపుగా 17 సీట్లు ఉంటే 17లో ఒక 5 రిజర్వేషన్ ఉన్న 12లో 50% 6 సీట్లను బీసీలకు ఇవ్వడం అనేది చాలా గొప్ప. గౌరవ ముఖ్యమంత్రి గారికి ముందు వారిని డిసైడ్ చేసినందుకు చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున వారిని డిసైడ్ చేసినందుకు ముందు కేసీఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎవరు కూడా స్పందించని టైంలో కాసాని జ్ఞానేశ్వర్ గారు 96 కులాలని, అసలు ఏ కులం ఎక్కడుందో, ఎవరెవరు ఎంతున్నారు, ఎక్కడున్నారు అనేది కూడా తెలియని సమయంలో 96 కులాలను ఏకం చేసి ఒక ఐక్య వేదిక పెట్టి బడుగు బలహీన వర్గాల గొంతుక ఆ రోజు అయ్యి ఆ రోజున ప్రభుత్వానికి బడుగుల గొంతును వినిపించే ప్రయత్నం కాసాని జ్ఞానేశ్వర్ గారు చేశారు. ఈరోజు చేవెళ్ల పార్లమెంట్లో ఉన్న అందరూ విజ్ఞప్తి, రేపు జరుగుతున్న ఎన్నికల్లో కాసాని జ్ఞానేశ్వర్ గారిని కేసీఆర్ గారు నిర్ణయించిన వ్యక్తి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించమని కోరుతా ఉన్నాం. ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలన ఈ 90 రోజులు 100 రోజులు ఈ పాలనను బేరీజ్ వేసుకుంటే డెఫినెట్ గా ఒక అనుభవం ఉన్న నాయకుడు పాలన చేస్తే ఎట్లా ఉంటుంది అనేది.